దుఃఖాలు, కష్టాలు, నష్టాలు ఎన్నొచ్చినా కూడా మనం ఎప్పుడు కూడా అధైర్యపడకుండా ఈ శరీరం ఈ కష్టాలు వచ్చినప్పుడు అనిపిస్తుంది, ఈ శరీరాన్ని ఎందుకు వచ్చాము, ఈ జన్మకి ఏంటి కష్టాలు అని. వాటన్నిటిని దాటడానికి ఈ కథలు, ఈ ఉపనిషత్తులు ఇవన్నీ కూడా మేము గురు శుశ్రూష చేయకపోయినా కూడా మేము ఇంట్లో ఉండి కూడా ఈ ఆత్మజ్ఞానాన్ని తెలుసుకోగలుగుతున్నాము అంటే ఇది కూడా మేము చేసుకున్న పూర్వజన్మలో చేసుకున్న మంచి పనుల యొక్క కర్మఫలము అని అర్థమైంది గురూజీ. తప్పకుండా ఈ జన్మలోనే మరలా జన్మకు రాకుండా ఉండడానికి ప్రయత్నం చేయాలి అనే ఒక గట్టి సంకల్పము అయింది. ధన్యవాదాలు గురూజీ. నమస్తే.
శుభం. ఓం. అభినందనలు. ఇంకెవరైనా ప్రశ్నలు, సందేహాలు? ఆత్మానుభూతి
ఓం నమస్తే గురుజీ.
చెప్పండమ్మా.
ఈ జన్మలోనే ఆ గుర్రం గనక మలినాల్ని ఎట్లా దులుపుకొని జులు దులుపు దులుపుకొని పోతుందో, ఆ మలినాలన్నిటినీ విదిలించుకొని తీసేసుకొని పోతుందో, అలాగే మనం కూడా మన ఆత్మ మలినాలను అన్నిటినీ దులుపుకొని అసలు ఈ జన్మ లేకుండా చేసుకోవాలి, పరమానందాన్ని పొందాలి, బ్రహ్మానందాన్ని పొందాలి అని, బ్రహ్మలోనే చరించాలని మీరు చెప్పిన ఈ ఉపనిషత్తు ద్వారా తెలిసింది గురూజీ. ఓం నమస్తే, ధన్యవాదాలు.
శుభం. ఓం. ఇంకా ఎవరైనా
ఓం నమస్తే గురూజీ.
చెప్పండి. ఓం.
గురూజీ, ఇప్పుడు చెప్పిన ఈ ఈ ద్వాదశ ఖండంలో ఈ ఐదవ ప్రవాహం, అందులో బ్రహ్మలోకం పొందిన వాళ్ళు సర్వలోకాలు సర్వకామనలు పొందుదురన్న చెప్పారు. అది ఎలా అర్థం చేసుకోవాలి గురూజీ? బ్రహ్మలోకం అనేది పొందుతున్నాము, ఈ సర్వలోకాలు సర్వకామనలు బ్రహ్మోపాసన బ్రహ్మోపాసన ద్వారా అనేది.
ఎవరెస్ట్ ఎక్కిన తర్వాత ఈ ప్రపంచంలో ఎత్తైన శిఖరం ఎవరెస్ట్, అది ఎక్కిన తర్వాత అన్ని శిఖరాలు ఎక్కినట్టే కదా.
ఆ!
అలా బ్రహ్మలోకాన్ని అను బ్రహ్మలోకం చేరుకున్నామంటే అన్ని లోకాలు చేరుకున్నట్టే, అన్ని అన్ని సుఖాలు అనుభవించినట్టే. కృతకృత్యం అన్నారు, కృతార్థమైనట్టు. కృతార్థం అంటే మనం చేయవలసిన పనిని పూర్తి చేసుకొని సఫలరై అంటే సాఫల్యత పొంది అప్పుడు బ్రహ్మలోకం పొందుతాం. ఓం స్తుతామయ వరద వేదమాత ప్రచోదయంతాం పావమాని ద్విజానం ఆయు ప్రాణం ప్రజాం పశుం కీర్తిం ద్రవణం ద్రవిణం బ్రహ్మ వర్చసం మహ్యం దత్త వ్రజత బ్రహ్మలోకం. ఇవన్నీ ఉండాలి. ఇవన్నీ వాడుకుంటేనే కదా ప్రజాం పశుం కీర్తిం ద్రవిణం బ్రహ్మ వర్చసం బ్రహ్మ అన్ని పొందితేనే కదా బ్రహ్మలోకం. బ్రహ్మలోకం పొందినారంటే ప్రథమ శ్రేణి వచ్చిన వచ్చిందంటే తృతీయ తృతీయ శ్రేణి కూడా వచ్చినట్టే కదా, ద్వితీయ శ్రేణి కూడా వచ్చినట్టే కదా, అన్ని పొందినట్టే కదా, అన్ని లోకాలు పొందినట్టే కదా. సందేహమా?
ఆ! అంటే అన్ని లోకములంటే ఈ సమస్త పదార్థముల యథార్థ జ్ఞానము కలిగినట్టు అర్థం చేసుకోవాలి కదా!
ఆ అంతే కదా మరి. తత్వజ్ఞానం తెలిసినట్టు.
హ్మ్.
తత్వజ్ఞానం ఏముంది? జడచేతనంలే కదా, నిజానికి రెండే కదా. జడము చేతనంలే, చేతనంలో రెండు రకాల చేతనాలు, చేతన పదార్థం, పరమచేతన పదార్థం. చేతన పదార్థాలు ఆత్మలు, పరమచేతన పదార్థం ఒకటే, ఆత్మలు అనేకం, పరమాత్మ ఒకటి. ఈ జడం, ఈ ప్రకృతి జడచేతనంలో తెలు తెలుసుకోవాల్సిందే అంతే కదా. ఎన్ని రకాల ఎన్ని రకాల పదార్థాలు వస్తువులు ఉన్నప్పుడు కూడా ప్రపంచంలో, ఈ ఆకాశంలో, ఇక్కడ నామరూప నామరూప ఆకాశం మూడు తెలిస్తే చాలు. నామం ఏమిటి? ఏ రూపానికి ఏ పేరు ఉంది? సూర్యుడు అనే ఒక నక్షత్రం కనిపిస్తుంది, దానికి సూర్యుడు అనే పేరు ఉంది. చంద్రుడు ఉంది, చంద్రుడు అన్నాం. భూమి ఉంది, భూమి అన్నాం. ఈ పేర్లు ఉన్నాయి, పేర్లు ఉన్నాయంటే వస్తువులు ఉన్నాయి అక్కడ. నామాలు రూపాలు ఉన్నాయి. అవి ఎక్కడున్నాయి? ఆకాశంలో ఉన్నాయి. ఆకాశం యొక్క రహస్యం తెలుసు, నామరూపాల రహస్యం తెలుసు. అలాగే ఆత్మను ఉంది, ఆత్మ దేన్ని అంటారు? పదార్థం ఏమిటి? పరమాత్మ పదార్థం ఏమిటి తెలిసింది, అంతే కదా. మనం సంవత్సరాలు జన్మజన్మలు అవసరం లేదు సరిగ్గా అర్థం చేసుకుంటే.
హ్మ్.
నా కాలనియమో వామదేవ, కాలనియమం ఏమీ లేదు అర్థం చేసుకుంటే. ఈ క్షణమే ఇప్పుడు మోక్షం పొందవచ్చు. హే ఈశ్వర దయానిధే భవత్కృపయానేన జపోపాసనాది కర్మణ ధర్మ అర్థ కామ మోక్షాణం సద్య సిద్ధిర్భవేన్న. ఇప్పుడే ఇదో ఇది రోజు సద్య, ఈ రోజు ఇప్పుడే ఇప్పుడే పొందాలి అందరం. సిద్ధిర్భవే నహ, అందరూ అందరం పొందాలి, అందరికి లభించాలి ధర్మార్థ కామ మోక్షాల సిద్ధి ఇప్పుడే.
అర్థం చేసుకుంటే మనసు మారాలి, మనిషి మారాలి. మనసు మారితేనే మనిషి మారుతాడు. దానికి ఆత్మజ్ఞానం ఉండాలి. ఆత్మతోనే వ్యవహారం చేస్తే మనసు చేయడమే అన్ని చేయడమే కదా. అందుకే నేను మారకుండా ఎవరు మారరు, ఏది మారదు, ఏ స్థితి మారదు. నేనే మారాలి, ఆత్మే మారాలి, ఆత్మనే అర్థం చేసుకోవాలి. ఇది తత్వ ఈ తత్వజ్ఞానం ఉంటే చాలు. తత్వజ్ఞానాన్ని నిశ్రేయస అధిగమ, తత్వజ్ఞానం ద్వారా నిశ్రేయసం, నిష్కామ కర్మ. నిష్కామ కర్మ తత్వజ్ఞానమే కదా. చివరికి అన్ని లోకాలు పొందినట్టే. బ్రహ్మలోకం పొందితే అన్ని లోకాలు పొందినట్టే. ఎవరెస్ట్ ఎక్కితే అన్ని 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 శిఖరాలు, మిగతా శిఖరాలు ఆ కింద ఉన్న శిఖరాలన్నీ ఎక్కినట్టే కదా. అలా ఇంకా
అలాగే ఇక్కడ ఈ ఆత్మకు చాక్షుష పురుషుడు అనే పదం కూడా చాలా ఋషి మంచి పదం ప్రయోగం చేశారండి. ఎందుకంటే ఆత్మజ్ఞానం ఈ మొత్తం విశ్వమునంతటినీ ఈ మనం గ్రహించాలంటే ఆ చక్షు ఆకాశంలో నేత్రగోళం అనే ఉదాహరణ ఇస్తూ ఆ చాక్షుష పురుష ఆత్మ అనేది చాలా లోతైన అర్థంతో కూడిన పదం వాడారు గురించి.
ఉత్తమ పురుషుడు సరిగా అర్థం చేసుకున్నాడు, ఉత్తమ పురుషుడు అవుతాడు. ఉత్తమ పురుష పరం జ్యోతిరూప సంపద్య స్వే స్వేన రూపేణ అభినిష్పద్యతే సా ఉత్తమ పురుష. స తత్ర పర్యేతి జక్షన్ క్రీడన్ రమమాణ స్త్రీభిర్వా యానైర్వా జ్ఞాతిభిర్వా నోపజనం స్మర స్మరన్ ఇదం శరీరం స యథా ప్రయోగ్య. ఈ శరీరం సరి వాడుకునేవాడే ఆచరణే యుక్త. ఏమేవ అయం అస్మిన్ శరీరే ప్రాణోయుక్త. వాడు ఉత్తమ పురుషుడు. కానీ కూడా సాధనాలు అని తెలుసుకున్నవాడే ఉత్తమ పురుషుడు. వాటిని వాడుకున్నవాడు, సరిగా ఉపయోగించుకున్నవాడే ఉత్తమ పురుషుడు. అన్ని చేస్తాడు, తింటాడు, తాగుతాడు, అన్ని చేస్తాడు, అన్ని సుఖాలు అనుభవిస్తాడు. బంధువులు బాంధవులు అన్ని అందరూ ఉంటారు, దగ్గర వారు దూరం వారు. కానీ ఎవరిని గుర్తించడు అసలు, ఎవరిని అవసరం లేదు, ఎవరిని స్మరించుకోడు కూడా. ఈ శరీరం కూడా స్మరించుకోడు. ఎందుకంటే ఈ శరీరం కాదు, ఈ బంధువులు బాంధవులు కాదు, దగ్గర వారు దూరం వారు ఎవరు కాదు, ఏది కాదు. సరిగా అర్థం చేసుకుంటే ఈ శరీరంతో సంబంధం ఏ సంబంధం కూడా నా సంబంధం కాదు. నేను ఆత్మను, చేతనాన్ని, జడం కాదు. పరమజ్యోతి సంపర్కంలో వచ్చిన తర్వాత ఇక అన్ని అర్థమైపోతాయి. ఈ శరీరం వేరు, నేను వేరు. స్పష్టంగా తెలియాలి. శరీరం నుంచి శరీరం వేరు, నేను వేరు అని. శరీరం నుంచి విడిపోవాలి. శరీరంలో ఉన్నప్పుడే వాడు ఉత్తమ పురుషుడు. స్పష్టంగా చూసేవాడే ఆ చాక్షుష పురుషుడే.
ఆకాశంలో కనిపించే ప్రతిదాన్ని కూడా చూసి గమనించి అన్ని జడ పదార్థాలే అని తెలుసుకున్నవాడు వాడు చాక్షు చాక్షుష పురుషుడే ఉత్తమ పురుషుడు. అంటే నేను ఈ కంట్లో ఏదైతే ఉందో ఆ శక్తి, చూసే శక్తి, దాని వెనుక నేనే ఉన్నాను, అది నా సాధనం. వినే శక్తి ఈ చెవి, అది నా సాధనం, అది స్వతంత్రం, దానికి ఏ స్వతంత్రత లేదు. చెవి దానికదే వినదు, కన్ను దానికదే చూడదు, ముక్కు దానికదే వాసన చూడదు. మనస్సు దైవ చక్షు, అది దివ్య శక్తి, దివ్య చక్షు అన్నమాట మనస్సు ఆత్మకు. ఇంకా
ఈ ఆత్మకు శరీరంతో సంబంధం ఏర్పడినప్పుడే ఈ శరీరం యొక్క అంగాలు ఈ మనస్సుకి ఇంద్రియాలతో సంబంధం ఏర్పడుతుంది కాబట్టి దాని నుంచి అన్ని మనం అనుభవించడం జరుగుతుంది. ఇక్కడ ఆహ్, మనస్సు అనేది దివ్య చక్షు అని ఇచ్చారు. ఇక్కడ గురూజీ ఆహ్, చాక్షుష పురుషాత్మ అంటే అక్కడ భౌతిక నేత్రం అని కాకుండా జ్ఞాన చక్షుస్సు అని అర్థం తీసుకోగలుగుతారా?
అంటే ఇక్కడ ఆకాశంలో ఏ ఏదైతే ఉన్నాయో అదంతా ఈ కంటికి కన్ను చూపు మేరలో కనిపించింది, అంటే కంటితో చూస్తున్నాం ఇదంతా కూడా, అది కూడా అంటే ఆత్మ ఉన్నప్పుడే కదా ఆ కంటిలో ఆత్మ ఉంది.
హ్మ్.
ఇక్కడ చాక్ష పురుషుడు, అలాగే శ్రవణ పురుషుడు, ఈ గంధ పురుషుడు, ఇవన్నీ కలుస్తాయి అన్ని అన్నమాట.
అవును.
అంటే ఇక్కడ కంటిలో చూసే కన్ను కాదు చూసేది, కంటి ద్వారా చూసే పురుషుడు అనమాట చాక్ష పురుషుడు అంటే.
హ్మ్.
అలాగే శ్రోత పురుషుడు, ఘ్రాణ పురుషుడు, ఇవన్నీ వస్తాయి. ముక్కు ద్వారా చూసే పురుషుడు అంటే పురుషుడు ఇక్కడ ఆత్మ. ఏమంటారంటే ఈ కన్ను, ఈ మనస్సు ఇవన్నీ ఎటువంటి అంటే ఒక కిటికీ నుంచి బయట చూస్తే ఎలా కనిపిస్తుంది, అలా కన్ను అనే కిటికీ చూస్తాడు, కన్ను అనే కిటికీ నుంచి ఆత్మ చూస్తుంది అనమాట.
ఆ! ద్వారా.
చెవనే కిటికీ నుంచి ఆత్మ వింటుంది, ముక్కు అనే కిటికీ నుంచి వాసన చూస్తుంది, నాలుకనే కిటికీ నుంచి రుచి చూస్తుంది, అని కిటికీలాగా. ఇంకా
హ్మ్. నమస్తే గురూజీ. ధన్యవాదాలు.
ఓ ఇంకెవరైనా ప్రశ్నలు ఏమైనా ఉన్నాయా? సందేహాలు, సూచనలు? ఈరోజు ఓం గురుకులాశ్రమంలో గోపూజ, వృక్షారోపణ అంటే మొక్కలు నాటే కార్యక్రమం యజ్ఞంతో ప్రారంభమవుతుంది. ఇప్పుడు తొమ్మిది గంటలకు మొదలవుతున్న కార్యక్రమం.
ఈ సందర్భంగా అంటే ముఖ్యంగా ఇది ఏక్ పేడ్ మాకే నామ్ అని చెప్పేసి ప్రధానమంత్రి గారు ఒక నినాదం ఇవ్వడం జరిగింది. ఆ సందర్భం కూడా మొక్కలు నాటే కార్యక్రమం పెట్టుకోవడం జరిగింది. తర్వాత గో సంరక్షణ, ముఖ్యంగా దేశీయ ఆవుల సంరక్షణ అనేది చాలా అవసరం. సంరక్షణ సంవర్ధన కూడా అవసరం. ఎందుకంటే గోవే మన జీవితానికి, మన ఆధ్యాత్మిక మన శక్తి కూడా గోవే ఆధారం, కేంద్రం. మన దేశ ఆర్థిక స్థితికి కానీ మొత్తం ప్రపంచంలో ఉన్నటువంటి అందరి ఆర్థిక స్థితికి, ఆరోగ్యానికి, ఆహారానికి కేంద్రం గోవే, గోమాతయే. నిజానికి గోవును మాత్రమే, ఆ ఒక్క ప్రాణిని మాత్రమే గోమాత అన్నారు. మిగతా ఏ ప్రాణిని, ఏ పశువును, ఏ జంతువును మాత అనరు. అది గమనించాలి. కాబట్టి గోమాతను రక్షించే ఉద్దేశంతో ప్రయత్నం చేయడం జరుగుతుంది. గోమాత గురించి ఒక షెడ్ కూడా వేయడం జరుగుతుంది. ఈరోజు కూడా మేస్త్రీలు రావడం జరుగుతుంది. ఆ నిర్మాణం మొదలవుతుంది. ఇది సూచన. దగ్గరున్న వారు, నిజామాబాద్లో ఉన్నవారు దగ్గర దగ్గరున్నవారు వచ్చే ప్రయత్నం చేయండి. తొమ్మిది గంటల వరకు రండి. పది పదకొండు వరకు కార్యక్రమం పూర్తి అవుతుంది. ఇది సూచన. అందరికి స్వాగతం, సుస్వాగతం, శుభం. ఓం. ముగించేద్దామా? సర్వేభ్యో నమో నమః. ధన్యవాద్. ఓం.